కథ ఓ మగవాడి కథ. రచన శ్రీమతి గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. పఠనం గౌరీమణి. చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. ఈ కథ ప్రచురణ శ్రీలేఖ సాహితీ తెమ్మెర 2003, వరంగల్. మధు సామర్లకోటలో చిన్నిల్లు సెటప్ చేశాడట. ఆ వార్త గాలికంటే వేగంగా పాకిపోయింది ఆ కాలనీలో. అది విని శ్రీలత తట్టుకోలేకపోతోంది. ఒక్కోసారి చచ్చిపోదామన్నంత ఆవేశం కలుగుతుంది. తను తప్పు చేయకపోయినా నలుగురి ముందు తలెత్తుకోలేకపోతుంది. మధు ఇల్లు కాకినాడలో, ఉద్యోగం సామర్లకోటలో. రోజూ సామర్లకోట వెళ్ళి వస్తూ ఉంటాడు. పిల్లలు కాకినాడలో చదువుతున్నారు. శ్రీలత మధులది అన్యోన్యమైన జంట. నిజానికి వారికి దేనికి లోటు లేదు. చక్కటి భార్యాభర్తలు. డబ్బుకి కొదవలేదు. మధు డాక్టర్. మధు వాళ్ళ అన్నయ్యలు కూడా డాక్టర్లే. వాళ్ళిద్దరూ అమెరికాలో సెటిల్ అయిపోయారు. కాబట్టి ఇండియాలో ఆస్తంతా మధుకే ఇచ్చేశారు. మధుకి ఇది ఊహించని లాటరీ. పెళ్ళైన కొత్తలో శ్రీలత అత్తగారిని బాగానే చూసేది. రాను రాను అత్తగారు తనకొక గుదిబండలా అనిపించసాగింది. దాంతో శ్రీలత తల్లి కూడా తను అత్తింట్లో ఎన్ని కష్టాలు పడిందో రోజూ ఏకరువు పెట్టేది. ఆ మాటలు శ్రీలతకు అత్తంటే ఆటంబాంబు అనిపించసాగాయి. పైగా తన తోటి కోడళ్ళందరూ అమెరికాలో ఉండడంతో వాళ్లకు లేని అత్తపోరు నాకే మిగిలింది అనుకునేది. దానికి ఇరుగు పొరుగు వారు సోది కబుర్లు అగ్నికి ఆజ్యం పోసేది. అత్తలేని కోడలుత్తమురాలని, తనకు అత్త ఉండబట్టే అప్పుడప్పుడు మధుతో చికాకులు వస్తున్నాయని నమ్మకం శ్రీలతలో బాగా నాటుకుపోయింది. అందుకే అత్తగారి ప్రతి కదలిక తప్పుగానే అనిపించేది. దాని పర్యవసానమే అత్తాకోడళ్ల దెబ్బలాటలు. మధు తల్లి అనసూయమ్మ కోడలి మాటలు చిన్నతనపు మాటలని చాలా కాలం కొట్టిపారేసింది. కాని అవి ముదిరి పాకాన పడి మధుకి మనశ్శాంతి లేకుండా చేసేవి. మధు తల్లికి ఆఖరి కొడుకు కావడంతో తల్లి దగ్గర చనువు, ప్రేమ ఎక్కువే. ఆఖరికి శ్రీలత ఈ ఇంట్లో నేనైనా ఉండాలి, మీ అమ్మైనా ఉండాలి అని కుండబద్దలు కొట్టినట్లు చెప్పడంతో అనసూయమ్మను సొంత ఊరైన ముమ్మిడివరం పంపించేశాడు మధు. నెలకోసారి మధు వెళ్ళి చూసి వస్తూ ఉంటాడు. అప్పట్నుండి శ్రీలత చాలా సంతోషంగా ఉంటుంది. తల్లి అనేది వేరులాగా, నీరు పీల్చేసిన నీరులాగా ఎవరికీ కనపడకూడదని లత వాదన. అప్పటికి కొన్నిసార్లు భర్తను ముమ్మిడివరం కూడా వెళ్లకుండా చేయాలనుకుంది. కాని మధు లొంగలేదు. చూడు శ్రీలత, నేనేమి ఆకాశం నుండి ఊడిపడలేదు. ఆ తల్లి కడుపు చించుకుంటేనే పుట్టాను. ముందు నేను కొడుకుని, ఆ తర్వాతే నీ భర్తని. అమ్మ నేను సంతోషంగా ఉండాలని ఆశిస్తోంది. నిన్ను ఆనందంగా ఉంచే బాధ్యత భర్తగా నా మీదుంది. అందుకే నాకిష్టం లేకపోయినా అమ్మను దూరంగా పెట్టాను.
ఆవిడ బాగోగులన్నీ నావే. ఈ విషయంలో నీవు అడ్డుపడకు. అయినా పిల్లల తల్లివి, రక్త సంబంధం గురించి నేను నీకు చెప్పక్కర్లేదనుకుంటాను అన్నాడు. పోనీలే, నెలకోసారే కదా అని ఊరుకుంది శ్రీలత. మధు రోజూ ఆలస్యంగా రావడం, ఎక్కడికి వెళ్లారంటే మాట్లాడకపోవడం, తనకు దూరంగా ముభావంగా ఉండడం, ఏడ్చినా లెక్క చేయకపోవడం, నేను తప్పు చేయలేదని అబద్ధాలు చెప్పడం, ఇదే పరిస్థితి అలవాటైపోయింది రోజూ శ్రీలతకు. భగవంతుడా, ఈ ఇంట్లో ఆనందంగా జీవించే భాగ్యమే లేదా నాకు? కొంతకాలం అత్తగోల, అది తీరింది సంతోషంగా ఉన్నాననుకుంటే ఇప్పుడు సవతిలీల. దీనికంటే అత్తగోల ఎన్నో రెట్లు మెరుగు. వాళ్ళమ్మను నేను బాగా చూసుకుంటున్నానని నా భర్త నన్ను మరీ అపురూపంగా చూసుకునేవాడు. అయినా అత్తగారు ఈ సమయంలో ఇక్కడ ఉండుంటే మధును తప్పక గద్దించేది. కొన్ని విషయాల్లో ఆవిడ కోడలిని బాధపెట్టొద్దని కొడుకుని తిట్టేవారు. ఇప్పుడేం చేయాలి? ఆవిడకు ముమ్మిడివరం ఉత్తరం రాయాలా? ఏం మొహం పెట్టుకుని రాయాలి? నేను ఇంట్లో నుండి తరిమేసిన అత్త, నీవు వచ్చి నా కాపురం చక్కదిద్దు అని రాయనా? నా కొడుకులు శ్రీరామచంద్రులు అని భుజాలెగరేసే అత్త ఇప్పుడొచ్చి నీ కొడుకు శ్రీకృష్ణలీలలు చూడు అని వ్రాయదా? అయినా అలా రాస్తే ఆవిడ ఏమంటుందో తెలుసు. నా దగ్గరున్నంతకాలం మధు బుద్ధిమంతుడు, నీ దగ్గరకొచ్చిన తర్వాత అలా అయ్యాడు కాబట్టి తప్పంతా నీదే అంటుందా అంటూ ఆలోచించి ఆలోచించి విసిగిపోయింది. కాని భర్తలో మార్పు రావడం లేదు. ఆలోచనలతో నరాలు చిట్లిపోతాయేమో అన్నంత భయం వేస్తుంది. శ్రీలత ఇప్పుడు సర్వం కోల్పోయిన రాణిలా ఉంది. డాబు దర్పం లేదు, అధికారం హోదా లేదు. డాక్టరైన భర్తకు పర్మనెంట్ ఇన్ పేషెంట్లా ఉంది. అందంపై వంటపై శ్రద్ధ లేదు. ఉన్నదంతా ఒక్కటే, భర్త లేనప్పుడు ఏడవడం, భర్త రాగానే అతని మీద విరుచుకుపడడం. లత అల్లరి భరించలేక భర్త ఇంకా దూరమవుతున్నాడు. ఇప్పుడు అతను చేసే ప్రతి పనిలోనూ తప్పులు కనబడుతున్నాయి శ్రీలతకు. ప్రేమ తక్కువైనప్పుడు తప్పులు పెద్దవిగా కనబడతాయట. అది నిజమే కాబోలు. అక్కడికి శ్రీలత ఊరుకోలేదు. చేతులు ముడుచుకుని కూర్చోలేదు. సామర్లకోటలో మధు వెళ్లే ఇంటిపై నిఘా వేసింది. అది ఊరికి దూరంగా ఉండడంతో ఎవరూ సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నారు. ఆ ఇంట్లో మేడ మీద ఆడవాళ్ల బట్టలు ఆరబెట్టి ఉండడం, అక్కడకు మధు వెళ్లడం మాత్రం నిజం. అంతకు మించి ఆ ఇంటి నుండి ఎవరూ బయటికి రావడం గాని వెళ్లడం గాని ఎవరూ చూడలేదని చెప్తున్నారు. అప్పుడప్పుడు శ్రీలత పోరు పడలేక శ్రీలత ఫ్రెండ్స్ ఒకరిద్దరూ ఎంక్వైరీ చేయడానికి వెళ్లారు. వాళ్లకు ఇంటికి తాళం కప్ప కనబడుతుందట.
శ్రీలతకు స్వయంగా వెళ్ళి ఆ స్త్రీని చూసి తన భర్త దోషి అని నిరూపించాలని ఉంది. ఓ 6 నెలలు గడిచాయి. మధు విషయం అత్తగారికి చెబుదామని అత్తగారి అడ్రస్ అడిగింది లత. మధు మంచి మూడ్లో ఉన్నప్పుడు, ఇప్పుడు మా అమ్మ విషయం నీకెందుకు? ఈ ఇంట్లో ఆవిడ ఉండకూడదన్నావు అంతవరకే. అక్కడ ఆమెని ఎవరూ వెళ్ళిపోమని అనరు. అది తన సొంతిల్లు. ఇప్పుడు తన సంగతి నీకనవసరం అన్నాడు. అక్కడైనా ఆమెను హాయిగా ఉండనివ్వు అన్నాడు మధు. పరిస్థితులు ఇలా తారుమారవుతాయని శ్రీలత అస్సలు అనుకోలేదు. శ్రీలతకు ఇంకా తన తోటి కోడళ్ళు తనకంటే ఎంతో మెరుగు అనుకోసాగింది. నిజమే, దూరపు కొండలు నునుపు దగ్గరకు వెళ్లే వరకు. ఆఖరికి టెన్షన్ భరించలేక, అశాంతిని తట్టుకోలేక, నా భర్తను నేను దారిలోకి తెచ్చుకోలేకపోతే ఎలా అని మనసును కూడబెట్టుకుని ఏమైతే అయ్యిందని కాకినాడ నుండి ఆటో కట్టించుకుని భర్తను ఫాలో అయ్యింది శ్రీలత. భర్త కారు దూరంగా పార్క్ చేసి ఆ ఇంటి వైపు మెల్లగా నడుచుకుంటూ వెళ్ళాడు. తాళం చెవి తీసి తాళం తీశాడు. తాళం తీయగానే ఒక పనిపిల్ల వచ్చి చేతిలోని కాయగూరలు అందుకుంది. నేను ఈ ఇల్లు కొనేశాను. మిమ్మల్ని ఎవరూ ఇల్లు ఖాళీ చేయమనరు. నేను ఇలా తాళం వేసుకుని వెళ్ళడం ఇబ్బందిగా లేదా అన్నాడు. లేదయ్యగారు, ఇలాగే బాగుంది. లేదంటే ఎవరైనా వచ్చి వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నాను. అయినా బయటికి వెళ్ళాలంటే వెనక తలుపు ఉందిగా అంది. శ్రీలత మెల్లగా తొంగిచూసింది. ఎదురుగా చూసిన దృశ్యం కళ్ళు తిరిగేలా చేసింది. తన భర్త ఇంతకాలం తాడి చెట్టు కింద పాలు తాగుతున్నాడు. వీల్ చైర్లో నడవలేని స్థితిలో ఉంది. టీవీ చూస్తోంది శ్రీలత అత్తగారు. ఈ కథ ప్రచురణ శ్రీలేఖ సాహితీ తెమ్మెర 2003, వరంగల్.